నల్లమల ఫారెస్ట్లో మా చెంచుల బతుకులు ఇటు ఉన్నాయి. మేము తేనెకు వచ్చినాము, ఇక్కడ తేనెలు తీస్తున్నాము చూడండి అందరూ. ఇంకా ఇక్కడ మా బావుండు, అక్కడ మా కకే వాళ్ళు, మేము అందరం వచ్చినాం. మా సరి కోసం మేము వచ్చినాం. అక్కడ మా వాళ్ళు ఉండ్రు, సూడలు కట్టుకుంటాం, ఇట్లా తీస్తాం. మా బతుకులు ఇట్లా ఉన్నాయి. పుట్టగేరు లేకుండా, పుట్టకు పెట్టకుండా ఇలా వెళ్తున్నాం. ఇది ఇది లోనికి దింపుతాము, దీన్ని అటు దిగుతాము, దీని మీద దిగుతాము. ఇక్కడ ఇంకో ఇక్కడ ఇంతకుముందు ఒక ఒక పెర్ర తీసినాం. ఇక్కడ తేనె పిండుతుండ్రు, తేనె పెడుతుండ్రు. ఇది సూడే, దీన్ని అంటించుకొని మిన్న కింది దిగుతాం. ఇక్కడ మా కక్కయ్య పెద్ద ఈ సరికి పెద్ద మనిషి, ఇంకొకటి తేనె పిం పిండుతుండు. సరే అంటే మీకు వెళ్ళి దర్రి అంటారు, మా ఊర్లో సర్రి అంటాం, మేము చెంచు వాళ్ళం. ఇక్కడ తేనె తట్టలు ఒక పెర్ర తీసేసాం. ఇప్పుడు తీయపోతున్నాం, ఇంకొక పెర్ర తీయకపోతున్నాం.
బాగుంది అంది ఫోటో మస్తు గాడిసినట్టే బాగుండు.
ఏట ఏట
ఇప్పుడు మీద పడతాడు
పద చేస్తా బయట డైరెక్ట్ దిగుదాం. ఆటుంది.
ఇది
గాడిసినట్టే అయిపో మంచిగా.
పొగ వల్ల ఏం కనబడడం లేదు. కింద అవతల అయితే కిందికి చూపెట్టి వస్తే అది దిగుతున్నది. పర్ర అది దిగుతున్నది, దిగుతున్నది చూపెట్టు.
ఇప్పుడు మీద పడతాయి.
అటు దింపుతున్నది.
నా దిప్పు
ఏంది
కాసు
చూడు బా, బాగా చిక్కులు పెడతా మళ్ళీ ఇది.
వద్దు నాకు ఇక
తాళ్ళకి తోట గింతరా
ఆ దిప్తా ఫస్ట్ పోసాడుతాను పట్టింది.
బా బా పట్టుకోమని చెప్పు, పట్టుకోమని చెప్తాను. చిక్కులు గింతరా
ఆడ ఆగడికి సరే
చూడండి.
బాగా రెండు వాట వేస్తుంది కాళ్ళకి.
చూడు, ఏదో చిక్కులు పడతారు చిక్కులు.
గుంజి పడతా
చూడు
మోత
చూడు చూడు.
ఇంకా కింద.
చూడండి కింద చూడే.
హలో
అట చూద్దాం.
ఓ హలో గురువా. ఓ గురువా.